పసుపులో పాలిషింగ్, గ్రేడింగ్ మరియు ప్యాకింగ్ చేయు పద్ధతులు. Pasupu ఎండబెట్టిన తర్వాత బయట అంతగా ఆకర్షణీయత ఉండకపోవడమే కాకుండా వేర్ల అవశేషాలు మరియు ఇతర వ్యర్థాలని కలిగి ఉంటుంది. Pasupu యొక్క బయట రంగు మరియు ఆకర్షణీయతని పెంచడానికి పాలిషింగ్ చేయడం తప్పనిసరి. సంప్రదాయ పద్ధతిలో గోనె సంచులలో లేదా ఇతర సంచులలో ఎండబెట్టిన pasupu కొమ్ములను నింపి ఈ సంచులను గట్టి ఉపరితలం మీద కొట్టడం ద్వారా దుంపల మధ్య రాపిడి జరిగి పాలిషింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఇది చాలా పురాతనమైన విధానమే కాకుండా కష్టతరంగా కూడా ఉంటుంది. చేతితో తిప్పే పాలిషింగ్ యంత్రం. ఈ యంత్రంలో డ్రమ్ము మాదిరి నిర్మాణం ఉండి దాని మధ్యలో ఒక ఇనుప కడ్డీ అమర్చబడి ఉంటుంది. ఇనుప కడ్డీకి చేతితో తిప్పే ఒక పెడల్ వంటి నిర్మాణం ఉంటుంది. ఈ డ్రమ్ము మొత్తం ఉపరితలం మీద గరుకై మరియు మొనదేలిన రంధ్రాల వంటి నిర్మాణాలు ఉంటాయి. Pasupu ఈ డ్రమ్ములో పోసి చేతితో కడ్డీని తిప్పినప్పుడు డ్రమ్ములో pasupu కొమ్ముల మధ్య మరియు డ్రమ్ముకుండే మొనదేలిన నిర్మాణాల ద్వారా pasupu కొమ్ముల పాలిషింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఈ పద్ధతిలో పాలిషింగ్ చేయడానికి ముప్పై నిమిషాల నుండి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. ఈ పద్ధతిలో డ్రమ్ము తిప్పడం శ్రమతో కూడుకున్న పనే కాకుండా ఒకసారి చాలా తక్కువ మొత్తంలో pasupu పాలిషింగ్ చేయడం జరుగుతుంది. ఈ పద్ధతిలో కూలీల అవసరం కూడా అధికంగా ఉంటుంది. విద్యుత్ శక్తితో నడిచే పాలిషింగ్ యంత్రం. ఇది విద్యుత్ ఆధారిత మోటార్ సహాయంతో నడుస్తుంది. దీనికి డ్రమ్ముల పరిమాణం బట్టి ఐదు నుండి పది హెచ్పి మోటార్ బిగించబడి ఉంటుంది. డ్రమ్ముల పరిమాణం బట్టి ఒక గంటకి వెయ్యి నుండి పద్దెనిమిది వందల కేజీల పసుపుని పాలిషింగ్ చేసుకునే కెపాసిటీని కలిగి ఉంటుంది. పాలిషింగ్ ప్రక్రియలో యంత్రాల నుండి దుమ్ము ధూళి అధికంగా వెలువడే అవకాశం ఉంటుంది కనుక దీనిని నివారించడానికి డస్ట్ ప్రూఫ్ పాలిషర్లు కూడా వాడవచ్చును.
ట్రాక్టర్ అనుసంధానంతో నడిచే పాలిషింగ్ యంత్రం. పొలంలో విద్యుత్ అనుసంధానం లేకుండా ఉన్న రైతులు విద్యుత్ శక్తి అవసరం లేకుండా ట్రాక్టర్ అనుసంధానంతో నడిపించే పాలిషర్ని వాడడం ఉత్తమమైన పద్ధతి. దీనిలో ఒక డ్రమ్ముతో కూడిన యంత్రం మరియు రెండు డ్రమ్ములు ఒక యంత్రంతో కూడినవి కూడా ఉంటాయి. డ్రమ్ముల పరిమాణం బట్టి ఒక గంటకి పదిహేను వందల నుండి రెండు వేల కేజీల పసుపుని పాలిషింగ్ చేసుకునే విధంగా ఉంటుంది. సింగిల్ పాలిష్ చేసిన పసుపు కన్నా డబుల్ పాలిష్ చేసిన పసుపుకి అధిక ధర పలకడమే కాకుండా ఇతర దేశాలకు ఎగుమతి చేసే గుణం కలిగి ఉంటుంది. పసుపు గ్రేడింగ్. సాధారణంగా పాలిషింగ్ అయిన తర్వాత పసుపుని మూడు గ్రేడులుగా విభజించవచ్చును. పిల్లదుంపలు. ఇవి తల్లిదుంపల నుండి ఏర్పడి పొడవుగా ఉంటాయి. నిర్దేశించిన వెడల్పు మరియు పొడవు కలిగిన పిల్లదుంపలకు విదేశీ మార్కెట్లలోనే కాకుండా అంతర్జాతీయ మార్కెట్లో కూడా మంచి డిమాండుంటుంది. మిగతా అన్ని రకాల పసుపు కన్నా ఈ రకం గ్రేడ్కి అధిక ధర మార్కెట్లో లభిస్తోంది. తల్లిదుంపలు. పిల్లదుంపల తర్వాత తల్లిదుంపలకు ధర అధికంగా ఉంటుంది. తల్లిదుంపల నుండి తీసిన పసుపు పౌడర్ని వంటల్లో అధికంగా వాడతారు. విరిగిపోయిన ముక్కలు. విరిగిపోయిన ముక్కలు మార్కెట్లో చాలా తక్కువ ధర పలకడమే కాకుండా నాణ్యత కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల దీనిని పసుపు పౌడర్ తయారు చేయడానికి ఉపయోగించడం ఉత్తమం. పసుపు ప్యాకింగ్. సాధారణంగా పసుపు కొమ్ములను అయితే గోనె సంచులలో నింపి సూర్యరశ్మి తగలని ప్రదేశంలో ఉంచడం జరుగుతుంది. పసుపు పౌడర్ని అయితే గాలి బయటికి పోని మరియు తేమ లోపలికి రాకుండా ఉండే పాలిథిన్ కవర్స్లో ప్యాక్ చేయడం ఉత్తమం. పసుపులో ఉండే కర్క్యూమిన్ పిగ్మెంట్ చాలా సున్నితంగా ఉండి సూర్యరశ్మి తగలడం గాని లేదా అధిక తేమ ఉండడం వలన గాని నష్టపోయే అవకాశం ఉంటుంది. పసుపు ధర తక్కువ పలికినప్పుడు పసుపు కొమ్ములని కోల్డ్ స్టోరేజ్లో గాని లేదా వేర్ హౌస్లో గాని భద్రపరుచుకున్నట్లయితే అక్కడ వివిధ రకాల స్టోరేజ్లో వచ్చే చీడపీడల నుండి నివారణ లభించడమే కాకుండా పసుపు దుంపల యొక్క నాణ్యతలో ఎటువంటి నష్టం లేకుండా అధిక ధర పలికినప్పుడు మార్కెట్లో అమ్ముకునే వీలుంటుంది. దేశీయ మార్కెట్లోనే కాకుండా అంతర్జాతీయ మార్కెట్లో కూడా మంచి డిమాండుంటుంది.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.